ఓకే.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. అందరు చెప్పండి, ఇట్లా పెట్టు. కందుకూరు నియోజకవర్గ జనసేన పార్టీకి చెందిన క్రియాశీలక కార్యకర్తలము మేమంతా మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు గౌరవిస్తూ కొనసాగిస్తూ ఆయన నిర్ణయం మేరకు కందుకూరు నియోజకవర్గంలో
కందుకూరు నియోజకవర్గ జనసేన పార్టీకి చెందిన క్రియాశీలక కార్యకర్తలము మేమంతా మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు గౌరవిస్తూ కొనసాగిస్తూ ఆయన నిర్ణయం మేరకు కందుకూరు నియోజకవర్గంలో
ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన ఇంటూరు నాగేశ్వరరావు గారికి అలాగే ప్రజాబంధువు సేవాభావం కలిగిన స్నేహశీలి
ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన ఇంటూరు నాగేశ్వరరావు గారికి అలాగే ప్రజాబంధువు సేవాభావం కలిగిన స్నేహశీలి
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా సైకిల్ గుర్తుపై ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నాము.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా సైకిల్ గుర్తుపై ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నాము.
మా జనసేన మద్దతుదారులందరూ కూడా
మా జనసేన మద్దతుదారులందరూ కూడా ఎలాంటి ప్రలోభాలకు లోనవ్వకుండా జనసేన పార్టీ ఆశయాలు కొనసాగిస్తూ పొత్తు నిర్ణయంలో భాగంగా టీడీపీకి సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తూ మా ఓటు టీడీపీకి సైకిల్ గుర్తుకు వేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఎలాంటి ప్రలోభాలకు లోనవ్వకుండా జనసేన పార్టీ ఆశయాలు కొనసాగిస్తూ పొత్తు నిర్ణయంలో భాగంగా టీడీపీకి సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తూ మా ఓటు టీడీపీకి సైకిల్ గుర్తుకు వేయడానికి సిద్ధంగా ఉన్నాం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం మిత్రులారా, ఇక్కడ ఈ కందుకూరు నియోజకవర్గంలో మంచి మనిషి, బీసీ నేత, కందుకూరు నియోజకవర్గ నాయకుడుగా మనందరికీ వచ్చి చేదోడు వాదోడుగా పార్టీని ముందుకు తీసుకెళ్తున్నటువంటి దేవల భాస్కర్ రావు గారి నేతృత్వంలో ఈరోజు కందుకూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి జనసేన మద్దతుదారుడు కూడా ఎవరు కూడా ఎలాంటి ప్రలోభాలకు లోనవ్వకుండా అందరూ కూడా పార్టీ లైన్ ప్రకారం పనిచేస్తూ ఉన్నాం.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
కాబట్టి భాస్కర్ రావు గారి నేతృత్వంలోనే మేమంతా జనసేన పార్టీకి స్థిరపడి సిద్ధపడి టీడీపీకి ఓటు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన.